నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Vedic scientist astrologer Sukesh Sharma గారు. నమస్కారం సుకేష్ శర్మ గారు.
నమస్కారం అండి.
స్టార్ సిరీస్ అనేది ఒకటి చేస్తున్నాం అనమాట. సో అద్భుతంగా ఉంది. ఆల్రెడీ ఒక 2 వీడియోస్ చేసాం, దానికి రెస్పాన్స్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది ఇప్పుడు మూడో నక్షత్రమైన కృతికా నక్షత్రం గురించి చెప్పబోతున్నారు. వీళ్ళు ఏ విధానమైన చెట్టు పెంచుకోవాలి, విధి విధానాలు ఏంటి?
సాధారణంగా మనకు వ్యవహార రీత్యా వచ్చేసి అశ్విని నుంచి మనము రేవతి నక్షత్రం దాకా వరుసగా 27 నక్షత్రాలను లెక్క పెడతాం. కానీ వేదంలో మాత్రం కృత్తిక నుంచి మొదలు పెడతారు. అశ్విని నుంచి కాకుండా కృత్తికనే వేదంలో మొట్టమొదటి నక్షత్రం. అగ్నిర్నః పాతు కృత్తికాః నక్షత్రం దేవమింద్రియం అని కానీ, కృత్తికా నక్షత్రం అగ్నిర్దేవతాః అని, ఇవన్నీ కూడా వేదములో కృత్తికా నక్షత్రానికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి మంత్రాలు ఉంటాయి. అలానే ఇష్టి, యజ్ఞము ఇట్లాంటివి ఏది చేయాలన్నా కృత్తికా నక్షత్రం రోజు నుంచే మొదలు పెడతారు. విశేషించి కృత్తికా నక్షత్రం ఉన్నటువంటి వాళ్ళతో అగ్నిని వెలిగించడం చేస్తారన్నమాట.
ఓకే.
ఎందుకు అంటే కృత్తికా నక్షత్రానికి అధిష్టాన దైవము అగ్నిహోత్రుడు. అయితే ఈ అగ్నిహోత్రుడు సృష్టి ప్రారంభమైనప్పుడు జ్యోతిర్లింగము, మహాజ్యోతి ఏదైతే మనము పరబ్రహ్మ పరమాత్మ అని చెప్పుకుంటూ ఉంటామో ఆ పరబ్రహ్మ పరమాత్మ యొక్క స్వరూపమే ఈ అగ్ని. అందుకని ఈ అగ్ని మొట్టమొదటి మంత్రములన్నిటికీ ప్రణవము, ఓంకారం ఏదైతే ఉందో ఈ ఓంకారానికి కారణమైనటువంటి శక్తి అగ్ని. అయితే కృత్తికా నక్షత్రం వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా కృత్తికా నక్షత్రం నుంచి పుట్టినటువంటి వాడే. అయితే వ్యవహార రీత్యా విశాఖ నక్షత్రంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చెప్పినా కానీ కార్తికేయుడు అనే పేరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి రావడం కృత్తికా నక్షత్రం రోజున కృత్తికా మాతలచ్చే ఆయన జన్మ తీసుకోవడం వల్ల ఆయన కార్తికేయుడు అని ఆయనకు పేరు రావడం జరిగింది. విశేషించి కృత్తికా నక్షత్రం వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేసిన అగ్నిహోత్రుని, అంటే కృత్తికా నక్షత్రం వాళ్ళు ఇటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కానీ లేదా యజ్ఞయాగాది క్రతువులు హోమాలు చేసిన వాళ్లకు అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇక సాధారణంగా ప్రతిసారి మేము హోమాలు యజ్ఞాలు లాంటివి చేసుకోలేం కదండి, చాలా ఎక్స్పెన్సివ్ కదండి అని అనుకుంటే వాళ్ళు అగ్నికి సంబంధించి దీపాలను వెలిగించవచ్చు.
అవును.
కృత్తికా నక్షత్రం వాళ్ళు 7 దీపాలను వెలిగించమని శాస్త్రం అన్నమాట. కృత్తికా నక్షత్రం వాళ్ళు ఎప్పుడైనా సరే వాళ్ళ ఇంట్లో ఏదైనా సమస్య ఉంది అని అనిపిస్తే వాళ్ళకు వ్యక్తిగతంగా కావచ్చు, శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా ఎలాంటి సమస్యలున్నా కృత్తికా నక్షత్రం వాళ్ళు ముఖ్యంగా ఆదివారం రోజున 7 దీపాలు వెలిగించాలి సూర్యోదయం కన్నా ముందే. అయితే విశేషించి కృత్తికా నక్షత్రము రోజున ఆదివారం నాడు కలిసి వస్తే మాత్రం వాళ్లకు ఆ రోజు పంట పండినట్టే.
ఓకే.
ఆ రోజు ఖచ్చితంగా సూర్యారాధన చేయాలంట వాళ్ళు. ఎందుకంటే ప్రత్యక్షంగా మనకు కనబడేటటువంటి అగ్నిహోత్రుడు సూర్యుడు. సూర్యునికి అగ్నిహోత్రానికి ఉన్నటువంటి లక్షణం అగ్నే సూర్యుడు, సూర్య అగ్ని అన్నమాట. అందుకని సూర్యతేజం కాబట్టి ఆదివారం రోజున కృత్తికా నక్షత్రం వస్తే వాళ్ళు సూర్యోపాసన చేయాలి. అలా చేయడం వల్ల వీళ్లకు అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఇక విశేషించి కృత్తికా నక్షత్రం ఉన్నటువంటి వాళ్ళు మేడి చెట్టు మరియు మోదుగ చెట్టును వీళ్ళు పూజించాలి.
ఎవరైనా, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా.
ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మేడి చెట్టు మరియు మోదుగ చెట్లను పూజించాలి. అయితే విశేషించి మేడి పండ్లు తెలుసు కదండి మీకు. ఈ మేడి పండ్లను కృత్తికా నక్షత్రం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ మేడి పండును తినడం వల్ల వీళ్లకు కొన్ని రకమైనటువంటి దైవీక శక్తులు వస్తాయట. అంతేకాకుండా ఈ మోదుగ ఆకులు ఏవైతే ఉంటాయో మోదుగ ఆకులతో విస్తర్లు తయారు చేస్తారు.
అవును.
ఆ విస్తర్లో వీళ్ళు భోజనం చేయాలి. అలా భోజనం చేయడం వల్ల వీళ్ళ పితృదేవతలు ఎవరైతే ఉంటారో వాళ్లకు సద్గతి కలుగుతుంది. అంతేకాకుండా మోదుగ సమిధలు దొరుకుతాయి. ఈ మోదుగ సమిధలతో వీళ్ళు యజ్ఞయాగాది క్రతువులు చేయాలి కృత్తికా నక్షత్రం వాళ్ళు. అందుకే విశేషించి కృత్తికా నక్షత్రం వాళ్ళు కృత్తికా నక్షత్రం రోజున మేడి మరియు మోదుగ ఈ రెండు చెట్లను వాళ్ళ ఇంట్లో పెంచుకుంటే అంట అమ్మ, బంగారము మరియు కల్పవృక్షము వాళ్ళ ఇంట్లో ఉందంట. బంగారానికి అధిష్టాన దైవం మేడి చెట్టు, అలానే సమస్త కోరికలకు అధిష్టాన దైవం కల్పవృక్షం. ఆ కల్పవృక్షమే మోదుగ చెట్టు.
రైట్.
గాయత్రీమాత ఉద్భవించేటటువంటి వృక్షము ఏదైతే ఉందో అది మోదుగ చెట్టు. అలానే దత్తాత్రేయ స్వామి అనగా వీళ్ళిద్దరూ అంటే అష్టసిద్ధులు నవనిధులు ఇవన్నీ కూడా మేడి చెట్టులో నిక్షిప్తమై ఉంటాయి.
నవనిధులు, మేడి చెట్టు.
మీరు కావాలంటే దత్తపురాణం చదవచ్చు, గురుచరిత్ర చదవచ్చు. మేడి చెట్టులో ఎప్పుడూ ఆ దత్తాత్రేయ స్వామి ఉంటాడు,
మనం దత్తాత్రేయుల వారి గుడికి వెళ్ళినా కానీ మేడి చెట్లు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి.
ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి.
మామూలుగా అన్ని చోట్ల రావి చెట్లు కనిపిస్తూ ఉంటాయి, లేకపోతే అరటి చెట్లు ఇలాంటివి కనిపిస్తున్నా కానీ ఈ చెట్టు మాత్రం పర్టికులర్గా దత్తాత్రేయుల వారి గుళ్ళో మనం చూస్తూ ఉంటాం. సో ఇవి తెచ్చుకున్నా కానీ నాకు తెలిసి ఎక్కువ ఏమంటారు పెద్దగా అవ్వవు, కొంచెం టైం పడుతుంది కాబట్టి అంతవరకు ఇంట్లో పెంచుకొని తర్వాత తీసుకువెళ్ళి గుళ్ళో పెట్టొచ్చు అంటారా?
అవునండి. అయితే కొంతమందికి మేడి చెట్టు, ఈ మోదుగ చెట్టు ఇంట్లో పెంచుకోకూడదు అనేటటువంటి అనుమానాలు కొంతమంది ఉంటారు. కానీ వాళ్ళకి తెలియని విశేషం ఏంటంటే పంచపల్లవాలు అని 5 చెట్లు ఉంటాయండి. అందులో రావి, మేడి, మోదుగ, మామిడి, జువ్వి, ఈ ఐదింటిని పంచపల్లవాలు అని అంటారు. ఇవి విశేషమైనటువంటి దేవతా వృక్షాలు. ఇవి ఎవరింట్లో ఉంటే వాళ్ళ ఇంట్లో అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అందులో పంచభూతాలకు సంబంధించి ఒక్కొక్క భూతానికి ఒక్కొక్క తత్వానికి ఒక్కొక్క చెట్టు పుట్టడం జరిగింది.
యాక్చువల్గా ఎందుకు
అయితే వాయువుకు సంబంధించినటువంటిది రావి చెట్టు. అందుకే గర్భిణీ స్త్రీలు రావి చెట్టు చుట్టూ తిరగడం ప్రదక్షిణ చేయండి అంటారు. ఆ రావి చెట్టు నుంచి వచ్చేటటువంటి గాలిని పిలవడం వల్ల లోపల గర్భానికి సంబంధించినటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. తర్వాత మామిడి, అసలు మొత్తానికే పిల్లలు లేనటువంటి గొడ్రాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మామిడి చెట్టును పూజించాలి. పూజిస్తే వాళ్ళకి సంతానం కలుగుతుంది. తర్వాత అంటే నీరు, నీటికి సంబంధించింది రావి చెట్టు వాయువు అని చెప్పా కదా, నీటికి సంబంధించింది మామిడి చెట్టు రసం. తర్వాత అగ్నికి సంబంధించినటువంటి చెట్టు ఏదైతే ఉంటుందో ఆ అగ్నికి సంబంధించినటువంటి చెట్టే మేడి చెట్టు. దాంట్లో అగ్ని ఉత్పన్నమవుతూ ఉంటుంది. దాంట్లో విశేషించి దత్తాత్రేయ స్వామి యొక్క అంశము మరియు అగ్నిదేవుని యొక్క అంశము అందులో ఉంటుందన్నమాట. ఇక రావి, జువ్వి, మేడి, ఇంకోటి ఏం చెప్పాను, జువ్వి, మోదుగ, ఈ 5. ఇక మోదుగ చెట్టు నాలుగవది. ఈ మోదుగ చెట్టులో తేజస్సు అంటే ఆకాశము మరియు థండర్స్, లైట్నింగ్, ఈ విద్యుత్ ఏదైతే శక్తి ఉంటుందో, కరెంట్ కావచ్చు, థండర్ కావచ్చు, లైట్నింగ్ కావచ్చు, పిడుగులు, ఉరుములు, ఈ శబ్దాలన్నీ కూడా ఆకాశం యొక్క శబ్దం అంతా కూడా ఇందులో ఉంటుంది. ఇక జువ్వి చెట్టు భూమికి సంబంధించినటువంటి చెట్టు, అది ఈ జువ్వి చెట్టులో ఉంటుంది. అందుకే వీటిని పంచపల్లవాలు అంటారు. ఈ 5 వృక్షములు ఎవరింట్లో అయితే ఉంటాయో వాళ్ళ ఇంట్లో అష్టసిద్ధులు నవనిధులు ఉన్నట్టే.
రైట్.
విశేషించి ఈ యొక్క కృత్తికా నక్షత్రం వాళ్ళు మేడి చెట్టు మరియు మోదుగ చెట్టు, ఇంకా విశేషించి అత్తిపత్తి అని ఒక చెట్టు దొరుకుతుంది. ఆ అత్తిపత్తి చెట్టు కూడా ఇంట్లో పెంచుకోవాలి.
ఏ రోజు దీపం పెట్టాలి, ఏ రోజు తెచ్చుకోవాలి అంటారు?
వాళ్ళ జన్మ నక్షత్రం రోజునే, ఏ మనిషి అయితే కృత్తికా నక్షత్రంలో పుట్టాడో ఆ కృత్తికా నక్షత్రం రోజునే వీళ్ళు అత్తిపత్తి, మేడి మరియు మోదుగ ఈ 3 చెట్లు తెచ్చుకోవాలి.
ఓకే, ఆ నక్షత్రం రోజే. రైట్, అలాగేనండి, ధన్యవాదాలు.